Preview.
బాపట్ల జిల్లా చీరాలలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది మహాత్మా గాంధీ క్లాత్ మార్కెట్లో ఏర్పాటు చేసిన విశ్వశాంతి వినాయకుడు. mgc మార్కెట్ మరియు టీటీఎంఏ అధ్యక్షులు మాట్లాడుతూ ఇప్పటి వరకు ముప్పై సంవత్సరాల నుండి మా మార్కెట్లో వినాయకుడిని ప్రతిష్ఠిస్తున్నాం. ప్రతి సంవత్సరం రకరకాల వినాయక విగ్రహాలను ఏర్పాటు చేస్తాం. అయితే ఈసారి ఏర్పాటు చేసిన వినాయకుడు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేని విధంగా ప్రత్యేకరించుకుందని తెలిపారు. ఈ సందర్భంగా రెండు కమిటీల సభ్యులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో భక్తులు విరివిగా పాల్గొని వేలాదిగా దర్శించుకుంటున్నారు స్వామివారిని.
చీరాల పట్టణ మున్సిపాలిటీ వైస్ చైర్మన్ శ్రీ.
చీరాల ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ మా మహాత్మా గాంధీ క్లాత్ మార్కెట్లో ముప్పై ఐదు వినాయక వినాయకుడి వార్షికోత్సవం చేస్తున్నాము. ఈ సంవత్సరము ప్రపంచ వినాయకుడిని గ్లోబల్ వినాయకుడు ఏర్పాటు చేస్తున్నాము. పుర ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలతో మహాత్మా గాంధీ క్లాత్ మార్కెట్లో ఈ సంవత్సరం ముప్పై ఐదవ వినాయకుడి ఉత్సవాలు చేస్తున్నాము. ఈ ఈ సంవత్సరం ప్రత్యేకం గ్లోబ్లో వినాయకుడు అంటే ప్రపంచంలో శాంతి సౌభాగ్యము అంతా కలగాలని ఆశిస్తూ గ్లోబ్ వినాయకుడిని ఏర్పాటు చేసినాము. అత్యంత రంగరంగ వైభవంగా ఏర్పాటు చేస్తున్నాము. మన ప్రకాశం జిల్లాలోనే అత్యంత వైభవంగా ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నాము. ఈ సంవత్సరం కూడా ప్రత్యేక అలంకారంతో నిర్వహిస్తున్నాము. సుమారు ఇప్పటికీ పుర ప్రజలు ఆరేడు వేల మంది వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. నవరాత్రి ఉత్సవంలో ఈ తొమ్మిది రోజులు కూడా పుర ప్రజలందరూ స్వామివారిని దర్శించుకుని స్వామివారి ఆశీస్సులు ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాము.
గాంధీ క్లాత్ మార్కెట్ చీరాల. మా చీరాలలో మహాత్మా గాంధీ క్లాత్ మార్కెట్లో ముప్పై ఐదు సంవత్సరాల నుంచి బ్రహ్మాండంగా వినాయక చవితి నవరాత్రోత్సవాలు చేస్తూ ఉంటారు. ఈ నవరాత్రోత్సవాల్లో ప్రతి సంవత్సరం కూడా ప్రత్యేకమైనటువంటి కార్యక్రమంతో విఘ్నేశ్వర తయారు చేస్తాం. అదేవిధంగా ఇక్కడ వచ్చేటువంటి భక్తులు కానీ ఎవరు కానీ వచ్చారంటే ఈ తొమ్మిది రోజులు ఒక పండగ వాతావరణం ఇక్కడ ప్రత్యేకంగా కనపడతాం.
దానికి ప్రత్యేకంగా ఈసారి ముప్పై సంవత్సరాల సందర్భంగా మాకు ఇక్కడ ప్రత్యేకమైన లైటింగ్ ద్వారా ఏర్పాటు జరిగింది. ఈ లైటింగ్ ఇంత మటుకు చీరాల్లో ఎవరు ఏర్పాటు చేయనటువంటి పద్ధతిలో మాకు ఒకళ్ళు మాకు దేవి రియల్ ఎస్టేట్ వాళ్ళు మాకు హెల్ప్ చేశారు. వారికి ఈ సందర్భంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన చీరాల్లో వచ్చేటువంటి భక్తులు కానీ, మార్కెట్లో వచ్చే వ్యాపారస్తులు కానీ అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదే కాకుండా ఈ సందర్భంగా మాకు ఇటువంటి కార్యక్రమం నిర్వహిస్తున్నామంటే ధనం మీద
సార్, ఈ సంవత్సరం మీరు ప్రతి సంవత్సరం ఏదో ఒకటి స్పెషల్ పెడతారు కదా, ఈ సంవత్సరం ఏం పెట్టారు మీరు?
ఈ సంవత్సరం విశ్వశాంతి మహాగణపతి అంటే శివకేశవులతో ఉన్న మహాగణపతి అనమాట. ప్రత్యేకంగా ఇది ఈ అలంకారము ఇంత మటుకు ఆంధ్రప్రదేశ్లో ఎవరు ఏర్పాటు చేయలేదు. ఇప్పటి వరకు మాకు కావాల్సిన కావాల్సిన ఇది ప్రత్యేకంగా లాస్ట్ ఇయర్ ఒకటి, ఈ సంవత్సరం ఒకటి ఆంధ్రప్రదేశ్లో ఎవరు ఏర్పాటు చేయనటువంటిది విశ్వశక్తి మహాగణపతి అన్నమాట. పక్క మనకంటే విఘ్నేశ్వరుడు ఉంటాడు, ఒక పక్క ఇంకో శాతం మనం చూస్తేనేమన్నా బాలరాముడు గారు ఉంటారు, తర్వాత మన ఇంకోళ్ళు శివకేశవులతో సంబంధించినటువంటి అరుణాచలేశ్వరుడు. మనం ఇవన్నీ మనం చెప్పేదానికంటే మీరందరూ భక్తులు చూశారంటే మీరు మరలా వచ్చి చూడాలి, ఒకటి ఒకటి పదిసార్లు చూడాలంటే ఆలోచనతో పెడితే వేరే ఉండదు. ఇక్కడ మీరు లోపల కనుక మీరు చూసి దర్శనం చేసుకున్నారంటే మీరు ఎప్పుడెప్పుడు మళ్ళీ ఇంకోసారి చేసుకోవాలన్నట్టు అంతా ఫ్రీ దర్శనం, పూర్తిగా ఫ్రీ దర్శనమే.
ఉచిత దర్శనమా పేనా?
వాడికి వచ్చిన వాళ్ళు కూడా గతంలో మనకు కావాల్సినటువంటిది ముఖ్యంగా కావాల్సిన మనకు డబ్బు కావాలి, అది లేనిది మనం ఏ కార్యక్రమం చేయను. ఆ కార్యక్రమాన్ని సహకరించినటువంటి మా దాతలందరికీ కూడా ఈ సందర్భంగా ఇంకోసారి మా మార్కెట్ తరఫున తెలియజేస్తున్నాం. ఈ లైటింగ్ మాకు స్పాన్సర్ చేసి ఈరోజు ఇది మనం ఇంత బ్రహ్మాండంగా ఏర్పాటు చేసుకుంటున్నామంటే వారి దేవి రియల్ వారికి మా మార్కెట్ తరఫున మా తరఫున కూడా వారి ధన్యవాదాలు. సహకరించడం వల్ల పూర్తిగా ఫ్రీ దర్శనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇదే విధంగా మనకు తొమ్మిది రోజులు మా ఇదే విధంగా మనకి ఇంకోటి ఉంది. తొమ్మిదో రోజు మాకు విశిష్టంగా బ్రహ్మాండమైనటువంటి మహా గణపతి ఊరేగింపు వస్తుంది. అది కూడా ఎవరి దగ్గర మంచి క్రాకర్స్ తోటి ఉంటుంది, అదేవిధంగా కొన్ని కొన్ని అలంకారాలతో ఉంటుంది. దాంతో ఇంకోటి గొప్ప గొప్ప ఈ సంవత్సరం ఏంటంటే అది కూడా మీరు ఎట్లా అయితే ఇక్కడ గణపతిని చూసారో ఈ విధంగా అది కూడా మీరు చూసి రాసింది కానీ నోటితో చెప్పి చెప్పేటువంటి విషయం కాదు. ఒక్కసారి మీరు కూడా రేపు నాలుగో తారీఖు జరిగేటువంటి విఘ్నేశ్వరుడు యొక్క మహా ఉత్సవాన్ని కూడా మీరు ఇంకోసారి చూసి దర్శనం కావాలని కోరుతున్నాను.